జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిని ఖండిస్తూ హిందూపురం క్రైస్తవుల శాంతి ర్యాలీ. జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లా పెహల్గాం సమీపంలో భారత పౌరులపై జరిగిన ఉగ్రదాడి హేయమైన చర్య అని హిందూపురం క్రైస్తవ పాస్టర్లు, నాయకులు స్థానిక అంబేద్కర్ కూడలినందు కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగేంద్ర కుమార్ మాట్లాడుతూ, అన్యం పుణ్యం ఎరుగని టూరిస్టులను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాద సంస్థలను వెంటనే శిక్షించాలని ఆయన అన్నారు. ఈ విషయంలో యుద్ధానికైనా వెనకాడకుండా పోరాడాలని పిలుపునిచ్చారు. దీనికోసం యావత్ భారతీయులందరూ నడుము కట్టాలని పిలుపునిస్తూ, మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ హిందూపురం క్రైస్తవులు, పట్టణ ప్రజలు నిన్నటి రోజు శాంతి ర్యాలీ జరిపి చనిపోయిన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని నివాళులు అర్పించినారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఏ నాగేంద్ర ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి doctor A Nagendra Kumar, pastor fellowship president Reverend S Suryaprakash, Reverend Doctor C Stephen Raj, Life World Uday Kumar, Reverend Devaraj, Pastor James, Salman Raj, Devaraj, Anjaneyulu, David, Daniel తదితరులు పాల్గొన్నారు. మరియు పట్టణంలోని మాజీ ముతవల్లి సుబాన్, జన విజ్ఞాన వేదిక అతావుల్లా మరియు ఉమేష్, రాము పాల్గొన్నారు.
ప్రియమైన దేశ ప్రజలారా, ఈరోజు భారతదేశం ఎంత శాంతి సామరస్యాలతో ఉందంటే, ప్రపంచ దేశాలన్నిటిలో కూడా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండే దేశాలలో ముందు వరుసలో నా దేశం ఉంటుంది. అయినప్పటికీ అనాది కాలం నుంచి కూడా కొన్ని ఉగ్రవాద సంస్థలు ఒక దేశం పెట్టుబడి పెట్టి శిక్షణ ఇస్తూ మన దేశం మీద గురిపెడుతూ మన సార్వభౌమాధికారాన్ని, మన సమగ్రతను, మన శాంతి భద్రతను దెబ్బకొట్టే విధంగా ఎన్నో ఉగ్రవాద సంస్థలు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చాయి. భారత ప్రభుత్వ బలాన్ని బట్టి వారి ఆటలు ఏమి కూడా సాగడం లేదు. కానీ అప్పుడప్పుడు మేమున్నామని చెప్పి ఈ విధంగా భారతదేశ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ప్రపంచంలోనే స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అని పిలువబడుతున్న జమ్మూ కాశ్మీర్ను ఒక టూరిస్ట్ డెస్టినేషన్గా ఉన్న ఒక ప్రదేశాన్ని ఆర్థికంగా దెబ్బ కొట్టాలని, అదేవిధంగా రాజకీయంగా కూడా దెబ్బ కొట్టాలని ఈరోజు ఏదైతే ఉగ్రవాద సంస్థలు పెహల్గావ్ అనే ఒక గ్రామానికి 5 కిలోమీటర్లు ఉన్న బైసరేన్ లోయలో జరిపిన ఈ కాల్పులు ఏవైతే ఉన్నాయో యావత్ భారతదేశం కూడా ఖండిస్తూ ఉంది. దీన్ని సహించేది లేదు. దీనికి ధీటైన జవాబు భారత ప్రభుత్వం, భారత సైన్యం ఇవ్వబోతూ ఉంది. అలా కానప్పుడు భారత ప్రజలే చొరవ తీసుకొని దీనికి జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఏదో టూరిస్టులు వారి యొక్క కాలక్షేపానికి వారు వచ్చి అక్కడ కూర్చున్నారు. ఈ యొక్క భారతదేశం మీద దెబ్బ కొట్టాలనుకున్న ఉగ్ర సంస్థల్లో కొన్ని సంస్థలు, వారి అనుబంధ సంస్థలు హేయమైన చర్యగా, నీచమైన చర్యగా పౌరుల మీద కాల్పులు జరిపి అందులో ముగ్గురు అధికారులు కూడా ఉన్నారు. ప్రత్యేకించి ఒక నేవీ అధికారి ఉన్నారు. అంతేకాదు ఒక ఫారినర్ కూడా, నేపాలీ పౌరుడు కూడా మృతుల్లో ఉన్నారు. ఇది మన దేశానికి ఎంతగానో బాధించింది, చాలా కష్టంగా అనిపించింది. కాబట్టి భారతదేశ ప్రజల తరపున ఆ ఉగ్రవాద సంస్థలన్నింటినీ మట్టు పెట్టాలి. ఎవరిని కూడా సహించేది లేదు. ఈ రోజు 5 మంది 6 మంది వచ్చిండొచ్చు, రేపు ఇంకా 100 మంది ఉన్నారు, ఇంకా 100 సంస్థలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఉగ్రవాద సంస్థలకు పెట్టుబడి పెడుతున్న దేశాలు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, వాళ్ళని కూడా గుర్తించి వారిని మట్టు పెట్టాలి. అవసరమైతే ఏ దేశంలో అయితే ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో ఆ దేశాలు సహకరించాలి వారిని మట్టు పెట్టడానికి. లేదంటే ఆ దేశం మీద యుద్ధం చేయడానికైనా సిద్ధంగా ఉండాలి. ఒకటి వారికి అవకాశం ఇద్దాం. మీరు నిజంగానే నిజాయితీ పరులైతే మీ నిజాయితీని నిరూపించుకోవడానికి మీ దేశంలో శిక్షణ పొందిన ఈ ఉగ్రవాద సంస్థల్ని మట్టు పెట్టడానికి మీరు సహకరించండి. మీ సైన్యంతో మా సైన్యాన్ని కలిపి వారందరినీ నిర్మూలన చేయండి. లేదంటే ఈ క్షణంలో భారత ప్రభుత్వం ఎంతో చాలా స్ట్రాంగ్గా ఉంది, యుద్ధం ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ యావత్ భారతదేశం అంతా కూడా ఐక్యతగా ఉంటుంది. మేమందరం ఎప్పుడు సమైక్యతతో ఉంటాం, ఐక్యతతో ఉంటాం. మా జోలికి వస్తే ఎవరిని కూడా వదిలేది లేదు. భారతదేశం అంతా కలుసుకొని భారతీయులుగా మేము యుద్ధాలు ప్రకటిస్తాం. దేశాలైనా సరే సంస్థలైనా సరే నిర్మూలన చేస్తామని తెలియజేస్తూ ఆ యొక్క ఉగ్రదాడిలో మరణించిన 28 కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ చరిత్రలో మరెప్పుడు కూడా ఇలాంటి ఉగ్ర చర్యలు జరగకుండా ఉండే విధంగా మన భారత ప్రభుత్వం ఈ ప్రతిచర్య చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.